హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి సాయిబాబా తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నా రెండు చేతులను తాకు, తప్పకుండా నీకు కోరింది నీ చేతిలో పెడతాను అని బాబా గారు మనకి ఈరోజు చక్కటి సందేశం మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారనేది ఆయన మాటల ద్వారా విందాము. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా బాబా గారికి చెప్పుకోండి, కంపల్సరీకి మీ కోరికలు అయితే నెరవేరుతాయి. బాబా గారు ఏ సమస్యలు ఉన్నా సరే తీర్చేస్తాడు. ఇప్పుడు బాబా గారి సందేశం విందామండి. తల్లి, చూడగానే నా రెండు చేతులు తాకి నువ్వు వినాలి అనుకుంటున్న శుభవార్తను తప్పకుండా విను. ఎన్నో రోజులుగా నీకు శుభవార్త అయితే చెప్తున్నాను, కానీ నీకు వచ్చినటువంటి శుభవార్తలను తెలుసుకోలేకపోతున్నావు. కేవలం నువ్వు బాధపడుతూ ఉంటే సంతోషాలను అనుభవించేది ఎప్పుడు చెప్పు? ఒకవేళ నీ ముందు సంతోషం ఉన్నా కూడా నువ్వు బాధలోనే మునిగిపోయి ఉంటే ఆ సందేశాలు ఎలా గుర్తించగలవు? ఎప్పుడు కూడా అలా ఉండవద్దు. ఎప్పుడు కూడా నీకున్నటువంటి కష్టానికి ఇదే ఆఖరి రోజుగా నేను నీకు భావించు. ఎందుకంటే ఈ అతిథి ద్వారా వచ్చే నీ జీవిత రహస్యాన్ని అలాగే ఎప్పుడు కూడా తెలియపరిచే విధానంగా ఈ సాయి ఒక వ్యక్తిని నీకు తప్పకుండా నీ జీవితంలో ఏం కోల్పోయావో తిరిగి మరల ఏం తిరిగి మరల సాధించబోతున్నావు అనే విషయాన్ని తప్పకుండా తెలియపరుస్తారు. కాబట్టి ఈ కష్టాన్ని అంటే ఇప్పుడు నీకున్నటువంటి కష్టాన్ని చూసి నువ్వు భయపడిపోయి నిరాశ అనేది ఎప్పుడు కూడా చెందవద్దు. ఎందుకంటే అది కేవలం తాత్కాలికమైనదే, కానీ నీకు జీవితాంతం కూడా నీ వద్ద శాశ్వతంగా ఉండిపోయేటువంటి మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని ఈ బాబా నీకు తప్పకుండా అందించబోతున్నాడు. ఇదంతా కూడా నీ కష్టమే. అవును నిజమే, ఇప్పటి వరకు నువ్వు నువ్వు కూడా ఎంతో ఓపికతో శ్రద్ధ సబూరితో ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగానే జయిస్తూ వస్తున్నావు. కాబట్టి నేను నీకు ఇస్తున్నటువంటి బహుమానం నీ జీవితాంతం నువ్వు సంతోషంగా ఉండే విధానంగా, అలాగే నీ కుటుంబంతో ఆనందంగా గడిపే విధానంగా ఒక మంచి శుభవార్తను, ఒక మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాను. మరి నువ్వు అదే కదా నా నుండి అడిగింది కూడా. బాబా నాకు ఎప్పుడు కూడా అవసరం లేదు, నాకున్నటువంటి కష్టాలు సమస్యలు కానీ నీటి నుంచి నాకు బాధంతా నేను సంతోషంగా ఉన్నటువంటి చిన్నపాటి జీవితంలో నా కుటుంబంతో నేను ఏ విధంగా సంతోషంగా ఉంటున్నాను, నాకు వారికి కావాల్సినవన్నీ కూడా అందిస్తున్నానా, వారితో నేను కనీసం సంతోషంగా కాస్త అయినా గడుపుతున్నా గలుగుతున్నానా, మనశ్శాంతి కూడా ఎప్పుడు కూడా లేదు బాబా. ఎప్పుడు కూడా ఆనందంగా గడిపేటువంటి రోజు అనేది కదా నన్ను అడిగింది. దీనికే కదా నువ్వు ఎంతగా ఆరాట పడిపోతున్నావు. ఎదురయ్యేటువంటి ప్రతి సవాళ్ళను కూడా నీ శక్తిని అలాగే నమ్మకాన్ని ప్రతి ఒక్కరికి కూడా నువ్వు చాలా అంటే చాలా సవాలుగా విసిరినటువంటి ఈ కాలానికి తిప్పికొట్టేశావు. ఎప్పుడు కూడా జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధలు, కష్టాలను అనుభవించేశావు. ఇక అనుభవించింది చాలు. జీవితాన్ని ఇక నువ్వు సంతోషంగా మలుచుకునేందుకు ఈ బాబా నీకు అనేక రకాలైనటువంటి జ్ఞాపకాలతో కూడినటువంటి సంతోషాలన్నింటినీ కూడా ఇవ్వబోతున్నాడు. నువ్వు ఇక వాటన్నిటినీ కూడా వదిలేసే కష్టాల ఊబి నుండి నువ్వు తప్పకుండా బయటికి రాగలుగుతావు. సంతోషమే నీ జీవితంగా మారబోతుంది. ఎప్పుడు కూడా నేను చెప్పినటువంటి సందేశాల ద్వారా నీకు అనేక రకాలైనటువంటి మంచి మాటలు నీకు తెలియపరుస్తూ ఉంటాను. కానీ నువ్వు మాత్రం అర్థం చేసుకోకుండా కేవలం ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? నువ్వు నమ్మకంగా నీ పనిని ఇష్టంగా ఏదైనా కానీ నువ్వు చేస్తూ ఉండు, ప్రయత్నించి చూడు. ఎప్పుడు కూడా ఎదురైనటువంటి ప్రతి సవాలు కూడా ఏం చేసిందో తెలుసా? నీ శక్తిని, నమ్మకాన్ని పరీక్షిస్తూ వచ్చింది. కానీ నువ్వేం చేశావు? ధైర్యంగా నిలబడ్డావు. అదే ఇప్పుడు నీ విజయానికి దారిగా మారింది. ప్రతి కష్టం కూడా నీకు ఒక పాఠం నేర్పించింది కదా. అదే నీ ప్రతి దారిగా మారింది. అదే నీకు ఇప్పుడు నీ నుంచి అన్ని రకాలైనటువంటి సవాళ్ళను ఎదుర్కొంటూ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధలను అనుభవించింది ఇక చాలు. ప్రతి కష్టానికి ఒక ముగింపు అనేది తప్పకుండా ఉంటుంది. ప్రతి సంతోషానికి ఒక ఆరంభం కూడా ఉంటుంది. సంతోషం నుండి నువ్వు ఎప్పుడు కూడా జీవితాన్ని గడపాలని నీకు నేను ఆశీర్వదిస్తున్నాను. ప్రతి కష్టాన్ని, ప్రతి దారిని, ప్రతి విజయానికి నువ్వు ఈరోజు నిన్ను అర్హుడిని చేస్తుంది. బాబా, రోజులు గడిచిపోతున్నాయి, అలాగే కాలం కూడా మారిపోతుంది. కానీ నాకు మాత్రం నేను అనుకున్నటువంటి ప్రశాంతమైనటువంటి జీవితం ఇప్పటి వరకు లభించలేదని అనుకుంటున్నావు కదా. కాలం కాదు మారింది. కాలం ఎప్పుడు కూడా ఒకేలాగా ఉంటుంది. మనుషులు మాత్రమే వాళ్ళ మనసుకు తగిన విధానంగా, వారి ఆలోచనకు తగిన విధానంగా మారిపోతూ ఉన్నారు. అంతే. దీనికి నువ్వు ఏం చేసుకోలేకపోతున్నావు. కాలం ఎప్పుడు కూడా సహజంగానే ఒకేలాగా ఉంటుంది. కాకపోతే మనం ఏ విధంగా ప్రవర్తిస్తే కాలం కూడా మనకు అదే అంతే అనుకూలంగా స్పందిస్తుంది. ఏమీ లేని స్థాయి నుంచి ఇప్పుడు నలుగురికి నువ్వు ఏదో ఒక సహాయాన్ని అందించేటువంటి స్థాయి వరకు వచ్చావు అంటే అదంతా భగవంతుడి యొక్క అనుగ్రహమే. కాకపోతే నువ్వు అనుకున్నటువంటి ధనాన్ని పొందావు, అలాగే నీకు నలుగురికి సహాయం చేసేటువంటి ఆ అవకాశాన్ని భగవంతుడు కల్పించాడు. కాకపోతే నీకున్నదంతా ఒకటే, నిన్ను చిన్న చూపు చూసిన వారి పట్ల అలాగే వారి వద్ద నీకు ఇప్పటి వరకు ఎలాంటి గౌరవం లభించలేదు కదా. నిజమే, నువ్వు ఎన్నో అవమానాలను భరించావు. ఆ గౌరవం మరి లభించలేదనే కదా నీ బాధ.
అంటే చూడు, నీకు గౌరవం లభించని చోట నువ్వు కూడా తప్పించుకోవడం మంచిదని చెప్పి నేను కూడా చెప్తున్నాను కదా. ఏ విధమైనటువంటి సహకారం లేదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నువ్వుగానే నిరూపించుకోవాలి. నిరూపణ చేసుకున్నావు కూడా. నీకున్నదంతా కూడా ప్రశాంతతని నువ్వు కోల్పోతున్నావు. ఎందుకంటే ఎవరు నీకు గౌరవం ఇవ్వటం లేదని ఎందుకలా అనుకుంటుంటావు? నీకు నువ్వే గౌరవం ఇచ్చుకో. అలాగే నీ కుటుంబ సభ్యులు నీకు గౌరవం ఇస్తున్నారు కదా, నిన్ను ఎంతో ప్రేమగా చూస్తున్నారు, నిన్ను ఎంతో ప్రేమిస్తున్నారు, నీకు అన్ని విధాలుగా అన్ని విలువలను నేర్పిస్తున్నారు, చక్కగా నీతో సంతోషంగా ఉంటున్నారు. అంతేకాని ఎక్కడో నీకు గౌరవం లభించలేదని నువ్వు ఉన్న చోట నీ మనశ్శాంతిని కోల్పోవడం వలన అది నీకే ప్రమాదంగా మారిపోతుంది. కాబట్టి ఒక వ్యక్తి ద్వారా నీ మనసును, నీ జీవిత రహస్యాన్ని తెలియపరిచేటువంటి మంచి సూచనను నీకు తప్పకుండా నేను తెలియజేయబోతున్నాను. చూడు, ఎన్ని ఉండి ఎన్ని ఉండి మాత్రం ఏం సుఖం? కుటుంబంతో మన సంతోషంగా లేనప్పుడు ఎప్పుడు కూడా మనం మనస్సును మనమే పాడు చేసుకుంటూ ఉంటే దానివల్ల మనకి ఇంకా బాధ కలుగుతుంది తప్ప ఏనాడు కూడా మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో సఖ్యతగా ఉండు, వారితో సమయాన్ని గడపాలనే కదా నువ్వు అనుకున్నది. ఆ సమయం ఎప్పుడు రాబోతున్నది. వారితో నువ్వు ఏ విధమైనటువంటి సమయాన్ని, సహాయాన్ని గడుపుతావో అంతే సంతోషంగా నీకు ప్రతి ఒక్క విషయాన్ని నేను ఇయ్యబోతున్నాను. తెలిసినటువంటి విషయాలను. అంతేకాని నీకు గౌరవం లభించని చోట నువ్వు ఆ గౌరవాన్ని పొందాలని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పటికే వారికి నీ గురించి, నీ స్థాయి గురించి అర్థమైంది. అలాగే నువ్వేం పొందావో జీవితంలో అర్థమైంది. వారేం పోగొట్టుకున్నారో కూడా వారికి తెలిసి వచ్చింది. కాబట్టి గౌరవం లభించే చోట నువ్వు ప్రేమతో ఉండు, వారితో సంతోషంగా ఉండు. గౌరవం లభించని చోట సహనంగా వారి గురించి అసలు పట్టించుకోకుండా వదిలేసేయి. నీకు శత్రువులంటూ స్నేహితులే ఎక్కువ అవుతారు. అప్పుడే ఇప్పటి వరకు ఎన్నో ఎదురు దెబ్బలు ఎదుర్కొన్నావు, ఎదుర్కొని అలాగే ఎన్నోసార్లు కింద పడ్డావు. అలాగే నాకు మాత్రం కూడా ఒక జీవితంలో ఆశలు లేవనే పరిస్థితికి కూడా ఎదుర్కొన్నావు. ఈరోజు ఒక మంచి పరిస్థితిని కూడా నువ్వు నువ్వే నాకు కల్పించావని మనసారా నమ్ముతున్నాను బాబా. కాబట్టి ఈరోజు ఇంత సంపాదించిన ధనం నా వద్ద ఉన్నా లేనట్టే, లేదంటే నా చుట్టూ నా కుటుంబ సభ్యులు ఎందరో ఉన్నా కానీ ఏదో తెలియనటువంటి లోటు ఏదో విధంగా అయితే తప్పకుండా తెలిసి వస్తుంది. కానీ చిన్నపాటి అంటే మనసులో ఉన్నటువంటి ఆ యొక్క అశాంతిని కూడా అశాంతిని దూరం చేస్తున్నావు కదా. ఆ బాధ అంతా నేను ఎంత కష్టపడింది, ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంది ఎందుకో తెలుసా?
నీకు కేవలం నా కుటుంబం కోసం, అలాగే నా ద్వారా ఎవరైనా కానీ అంటే నాకు తోచినంత సహాయాన్ని ఎవరైనా చేయాలి అనుకున్నటువంటి ఆరాటంతో పట్టుదలతో ఎగతాళి చేసిన వారిలో నేను కూడా నిరూపించుకున్నటువంటి స్థాయికి నేను రావాలనుకున్న ఉద్దేశంతో మాత్రమే ఇప్పటి వరకు ఎన్నో సవాళ్ళను ఎదుర్కొన్నాను. ప్రతి కష్టాన్ని ఇష్టంగా స్వీకరించాను. ఎందుకంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది కింద పడడం కూడా ఒక విధంగా మంచిదేనేమో అని. ఎందుకంటే మన స్థాయి ఏంటో మనకు తెలిసి వస్తుంది. ఇంకా పైకి లేవడానికి ముందుకు వచ్చేటువంటి చేతులను చేతులను బట్టి సొంత వారెవరో అలాగే పరాయి వాళ్ళు ఎవరో కూడా ఆ క్షణంలోనే తెలిసి వస్తుంది. కాబట్టి ఒకంత నాకు కింద పడడం కూడా మంచిదే అయింది. అలాగే నా స్థాయి ఏమిటనేది నాకు పూర్తిగా అర్థమైంది. ఎవరు నా వారు, ఎవరు పరాయి వాళ్ళు అనే విధానంగా ఇప్పటి నుంచి నేను తెలుసుకున్నాను. ఇక్కడ నుంచి జాగ్రత్త పడతాను. మీరు చెప్పిన సందేశాలన్నీ వింటూ నేను ఎలా ముందుకు ధైర్యంగా వెళ్ళగలగాలి, ఎలా ఉండాలి, నా జీవితంలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా నేను నేర్చుకున్నాను. నువ్వు నాకు ఒక గురువువి, ఒక తండ్రివి, ఒక తల్లివి. ఈ విధమైన పాత్రలో నన్ను పోషిస్తూ నన్ను జాగ్రత్తగా కాపాడుతూ చూసినందుకు బాబా ధన్యవాదాలు నీకు అని చెప్పి ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. మీ జీవిత రహస్యాన్ని మీకు తెలియజేయబోతున్నాను తెలి చెప్పాను కదా. నీ జీవితంలో ఒక గురువు అనే వారు తప్పకుండా ఉండాలి. వారి మాటలను, వారి బోధనల ద్వారా మన మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. నీవు ఇప్పుడు అన్ని విధాలుగా అన్ని కష్టాలను అనుభవించావు. అలాగే అన్ని సమస్యలను, ఒడిదొడుకులను ఎదుర్కొన్నావు. అలాగే నీ వద్ద ఉన్నటువంటి అంటే నువ్వు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా చాలా అంటే చాలా ఆదర్శంగా తీసుకొని అందరు కూడా నీకు అన్ని విధాలుగా విలువను, గౌరవాన్ని ఇస్తున్నారు. కానీ ఇప్పుడు నీ మనశ్శాంతిని నువ్వు కోల్పోకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటే పరిస్థితి తెలుసా నీకు? ఎవరైనా ఒక గురువును ఆశ్రయించి ఆ గురువు ద్వారా నీకు మంచి మంచి మాటలు, అలాగే నువ్వేం చేయాలి, ఏం చేయకూడదు, ఏ విధంగా ఉంటే నీ జీవితంలో ఆనందంగా ఉంటావు అనే విషయాలన్నీ కూడా నీకు తప్పకుండా అర్థమవుతుంది. లేదంటే నన్నే స్వయంగా నీ గురువుగా భావించావు అంటే ఇక ప్రతి క్షణం కూడా నా నామస్మరణ చేసుకుంటూ ఎప్పుడు కూడా నా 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 మార్గంలో నడుస్తూ ఉండు. తప్పకుండా మనశ్శాంతి అయితే నీకు తప్పకుండా లభిస్తుంది. నేను నీకు గురువుగా అనుకోవడం వలనే కదా నీ గురువు అని అంటావేమో. ఇప్పటి వరకు నువ్వు కేవలం నన్ను నీ గురువుగానే తండ్రిగానే భావించావు. ఇకపై నీకు అన్ని స్థానాల్లో నేనుండి నిన్ను ఆదుకుంటాను తప్పకుండా.
నీకు అడిగినటువంటి మనశ్శాంతిని నేనైతే ఇస్తాను. ఓపికతో ఉండు. ఓపికతో ఉండడం వల్ల నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇన్ని రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నావు కదా, కొంచెం ఓపికతో ఉండడం వల్ల అంతా కూడా నీకు మంచి జరుగుతుంది. నీకు అన్ని విధాలుగా అన్ని అనుకూలంగా ఉంటాయి. ఒక మాట చెప్పనా, సముద్రం ఎంత పెద్దదైనా కానీ ఈదుతున్నటువంటి చేప పిల్ల చాలా చిన్నదే కదా. అలాగే నీ లక్ష్యం నీకు ఎంత పెద్దదిగా కనిపించావు కానీ నీకు పట్టుదలతో చేసేటువంటి ప్రయత్నం ముందు ఆ లక్ష్యం అనేది చాలా చిన్నది. తప్పకుండా నువ్వు ఆ లక్ష్యాన్ని చేరుకుంటావు. తప్పకుండా నీకు ఆ లక్ష్యం చిన్నదిగా ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు చాలా ధర్మంగా ఉన్నావు, ఎంతో ఓర్పుతో ఉన్నావు. ఇప్పటి నుండి నీ ధర్మమే నిన్ను ఇప్పటి వరకు ఎంత ఓపికగా ఎంత సహనంగా ఉన్నావు అనేటువంటి ఎదురు చూస్తున్నావో, అలాంటి లక్ష్యం కోసం నువ్వు ఎంత పోరాడావో అదే నీకు ఒక గొప్ప దారి చూపించబోతుంది. ఇప్పటి వరకు నువ్వు ఏనాడు కూడా ఎవరి మనసును నొప్పించలేదు, ఎవరిని కూడా నువ్వు బాధ పెట్టలేదు. నిజంగా నువ్వు ఎంత మంచి గుణవంతురాలివి, గుణవంతుడివి అంటే నిన్ను చూసినాకే ముచ్చటగా అనిపిస్తుంది. ఎంత మంచి మనసుంది నీకు, ఇన్ని బాధలు భరిస్తున్నావు కదా అని బాధపడుతున్నావు. ఎవరిని కూడా కష్టపెట్టే విధంగా నువ్వు ప్రవర్తించలేదు. ప్రతి ఒక్కరికి కూడా సహాయం అయితే అందించావు. ఆ సహాయం నిన్ను ఎక్కువగా అలాగే నీ కుటుంబాన్ని నిలబెట్టుకునేటువంటి గొప్ప స్థాయికి చేరుకునేలాగా చేరబోతుంది. అలాగే నువ్వు చేసేటువంటి భగవంతుడు చేసినటువంటి పూజ పునస్కారాలు, అలాగే భగవంతుడి పట్ల నీకున్నటువంటి శ్రద్ధ, సబూరి ఇవన్నీ కూడా నిన్ను భగవంతుడి దగ్గర చేర్చేలాగా చేస్తుంది. కాబట్టి ఇక నీకు తిరుగులేనటువంటి భగవంతుడి అనుగ్రహం దక్కబోతుంది. ఆ అనుగ్రహంతో ఇప్పటి వరకు నీవు అనుభవించినటువంటి తేలికపాటి కష్టాలు కూడా నీ నుండి దూరం కాబోతున్నాయి. చూడమ్మా, నాకు నా బిడ్డల కళ్ళలో నీరు తెలుసు, అలాగే నీ మనసులో ఉన్నటువంటి బాధ కూడా నాకు తెలుసు. కాబట్టి నీ వెంటే ఉండి నిన్ను నీకు తగిన విధానంగా ధైర్యాన్ని అందిస్తూ ఉంటాను. దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో ఆలోచన విధానాన్ని సైతం పక్కన పెట్టి మనసుకు కాస్తైనా ప్రశాంతంగా ఉంచుకుంటావని ఈ సందేశాల ద్వారా నీ మనసుకి ధైర్యపరచుకుంటూ బాబా చేస్తున్నటువంటి ఒక చిన్న ప్రయత్నం ఈ సందేశం ద్వారా నీకు అందరికీ కూడా తెలియజేయడం. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ తప్పకుండా నేను సమాధానం ఇస్తాను. ఎప్పుడు కూడా నువ్వు నన్ను ఒక ప్రశ్న అడుగుతూ ఉంటావు, ఇంతకు నాకు మంచి రోజులు వస్తాయా లేవా బాబా అని. ఈరోజు ఈ సాయి నీ ముందుకు నీవు అడిగేటువంటి ప్రశ్నకు సమాధానం తీసుకొచ్చాడు. ఎప్పుడు కూడా నేను చెప్తున్న వాటిలో ఎవరైతే నన్ను అర్థం చేసుకుంటారో వారందరికీ కూడా నేను చెప్పేటువంటి సందేశం చాలా మంచిగా అనిపిస్తుంది.
కొంతమందికి నేను చెప్పే సందేశాల వలన మనసు ప్రశాంతంగా ఉండకపోవచ్చు, మరి కొంతమందికి మనసు చాలా ప్రశాంతంగా ఉండవచ్చు. ప్రశాంతంగా ఉండ ఉంచుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయండి. నీ మనసులో నీవు ఏ ప్రశ్న అయితే అంటే నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్న సమాధానం ప్రశ్నకు సమాధానం దొరకడం లేదని చాలా బాధపడిపోతున్నావు కాబట్టి నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ ఈరోజు నేను తప్పకుండా సమాధానం అనేది ఇవ్వబోతున్నాను. తప్పకుండా ఈరోజు సమాధానం ఇచ్చే తీరుతాను. అలాగే నీ విధిరాతను సైతం నేను మార్చేటువంటి బోయేటువంటి కొంచెం మంచి శుభవార్తను నీవు వినేటువంటి ఒక మార్గాన్ని నీకు తప్పకుండా నేను అనుగ్రహించబోతున్నాను. ఎన్నో రకాలైనటువంటి సవాళ్లను ఇంతవరకు నువ్వు ఎదుర్కొన్నావు. ఎప్పుడు కూడా చాలా కష్టాన్ని అనుభవించావు. ఒక మార్గాన్ని నీకు నేను తెలియజేయబోతున్నాను. నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకు నాకు ప్రశ్నకు తెలుసు, అన్నీ తెలుసు. అయితే నీకు మాత్రం ఏమనిపిస్తుందో తెలుసా? నా మనసులో ఉన్న బాధంతా కూడా బాబాకు తెలుసు. బాబాకు అసలు ఏం తెలుసు? బాబా అసలు వింటున్నాడా లేదా అన్నటువంటి అపనమ్మకంతో నువ్వు నీ జీవితాన్ని ఇంతవరకు గడుపుతూ వచ్చావు. ఎప్పుడు కూడా నాకు ఎవరూ లేరు అన్నటువంటి అనుమానాన్ని నువ్వు ఎక్కువగా కలిగి ఉంటున్నావు. నీ గురించి నీ మనసులో మెదలాడేటువంటి ప్రశ్నల గురించి అన్నీ నాకు తెలిసిపోతున్నాయి. కానీ బాధ్యత కూడా నా మీద ఉంది. నీవు కోరుకునే విధంగా జరగడం లేదని బాధపడడం సహజమే. ఎన్నో రోజులు ఒకరు పని తలపెట్టినా కూడా దానికి ముగింపు అనేది రాకుండా నాకు అసలు విజయం అనేది రావడం లేదు బాబా అని నీ బాధ. ఏ పని తలపెట్టినా కూడా అందులో ఉన్నటువంటి అడ్డంకులను లేదా నష్టపోవడం అయితే జరుగుతూనే ఉంటుంది. బాబా నాకెందుకు ఇలా అనేది రాదా, నాకు అదృష్టం అనేది రాదా, నాకు విజయం చూడాలని ఉంటుంది కదా అని అనుకుంటూ ఉంటున్నావు. ఒక విషయం చెప్తానమ్మా, నీకు నీ కర్తవ్యం గొప్పదైనప్పుడు నీకున్నటువంటి కష్టాలను చూసి భయపడుతూ ఉంటావా చెప్పు? ఆ కష్టాలు ఎదురైనప్పుడు అలా కూర్చుంటావా ఎప్పుడైనా? కానీ నిరాశ అనేది ఏ కథకు కూడా మూలం కాదు. నిరాశ అనేది గెలుపుకు తీసుకురావడానికి ఎప్పుడు కూడా సహాయపడదు. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేయి. నీ సంకల్పం ఏంటో నాకు తెలుసు కదా, అది నెరవేరాలని నీ ఆశ కాబట్టి నీ ఆశ, నీ మనసులో ఉన్నటువంటి ఆశను నెరవేర్చుకున్నటువంటి బాధ్యత నా మీద ఉంది. కాబట్టి నీ కర్తవ్యం కోసం, నీ సంకల్పం కోసం తప్పకుండా నీవు ఏం చేయాలో నీకు బాగా తెలుసు. కాబట్టి ముందుగా నువ్వు దాని గురించి ప్రయత్నం చేయి. అప్పుడు నీకు ఫలితం వెంటనే రాకపోవచ్చు, కానీ తర్వాత మాత్రం నీకైతే ఆ ఫలితానికి నువ్వు ఎంతో ఆనందించేటువంటి బహుమానంగా నువ్వు భావిస్తావు. ఎప్పుడు కూడా నేను చెప్పేటువంటి సందేశాలన్నింటి కూడా నువ్వు ఆలకిస్తున్నందుకు నీకు ఎంతో రకాలైనటువంటి మంచి మార్గాలను ఈ బాబా నీకు చూపిస్తాడు.
తప్పకుండా ఇక నుంచి నువ్వు ఎప్పుడు కూడా బాధపడవద్దు. జీవితాన్ని తప్పకుండా నువ్వు సంతోషంగా ఉంచుకుంటావు. నేను నీకు మరీ మరీ మాటిస్తున్నాను. జీవితం అనేది చాలా చిన్నది. అందులో ఎలాంటి సమస్యలు, ఎలాంటి కష్టాలున్నా కూడా వాటన్నింటినీ ఎదుర్కోవాలి. వాటన్నిటిని ఎదుర్కొన్న నాడు తప్పకుండా నీకు మంచి మంచి అవకాశాలు తప్పకుండా ఈ బాబా నీకు చూపించబోతున్నాడు. నీకు ఎప్పుడూ కూడా నా చెయ్యిని తాకుమని చెప్తూ ఉంటాను కదా, అందులో ఉన్నటువంటి అదృష్టాన్ని నువ్వు తీసుకొని నీకు రేపు గురువారం రోజు మంచి శుభవార్త వినబోతున్నావు. తప్పకుండా రెండు శుభవార్తలు అయితే వినబోతున్నావు. రేపైతే అందుతుంది నీకు అని బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారండి. ఎప్పుడు కూడా మనం ఏ దైవాన్ని, ఏ భగవంతుడిని నమ్మినా కూడా మనస్ఫూర్తిగా నమ్మాలి. మనస్ఫూర్తిగా నమ్మినప్పుడు మనకు ఏ భగవంతుడి పైన పూర్తి విశ్వాసాన్ని నింపుకున్నప్పుడు మనకు ఏదైనా కానీ మంచి జరిగినప్పుడు వెంటనే గ్రహించగలుగుతాము. కానీ అపనమ్మకంతో మనం వెంటనే ఆ పని జరగాలి, జరగకపోతే భగవంతుడే లేడు అన్నటువంటి అపనమ్మకంతో ఉంటే కనుక మనం మనకు భగవంతుడు ఎన్ని రకాలైనటువంటి అవకాశాలను ఇచ్చినా కూడా మనం వాటిని సద్వినియోగపరచుకోలేము. పూర్తి విశ్వాసంతో మన నమ్మకం ఉంటే కనుక మనకు ఏ భగవంతుడు చేసినటువంటి చమత్కారాలైనా సరే మనం గ్రహించగలుగుతాము. అవి మన వద్దకు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి భగవంతుడిపై పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఉంచుకొని తప్పకుండా భగవంతుడిని ఎప్పుడు కూడా ఆరాధిస్తూ ఉండండి. మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ బాబా గారు మనకి చెప్పిన ప్రతి ఒక్క సందేశంలో ప్రతి ఒక్క మాట కూడా ఎంతో విలువైనది. కాబట్టి దానికి ముగింపు అయితే రాక అయితే విజయం విజయం అయితే రావడం లేదని చెప్పేసి అనుకుంటున్నావు కదా. ఏ పని తలపెట్టినా కూడా అందులో ఉన్నటువంటి అడ్డంకులో ఉన్నటువంటి నష్టపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. బాబా నాకెందుకు ఇలా అనేది రాదా, అదృష్టం అనేది రాదా, విజయం చూడాలని ఉంటుంది కదా అని అనుకుంటూ ఉంటున్నావు. ఒక విషయం చెప్తానమ్మా, నీకు నీ కర్తవ్యం గొప్పదైనప్పుడు నీకున్నటువంటి కష్టములు చూసి బాధపడుతూ ఉంటావా చెప్పు? ఆ కష్టాలు ఎదురైనప్పుడు అలా కూర్చుంటావా ఎప్పుడైనా? కానీ నిరాశ అనేది ఏ కథకు కూడా మూలం కాదు. నిరాశ అనేది గెలుపుకు తీసుకురావడానికి ఎప్పుడు కూడా సహాయపడడం. కాబట్టి ధైర్యంగా ముందడుగు వెయ్యి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.